బాబాగారి గుడి చూడండి ఫ్రెండ్స్, తెనాలిలో గురుపాలెం వెళ్ళే రోడ్లో బాబాగారి గుడి, మాంటి స్టోరీ పక్కన చూడండి ఫ్రెండ్స్. బయట ఇదంతా ప్రాంగణం, మీకు మొత్తం చూపిస్తున్నాను లోపల వరకు. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి ఇట్లా ఇచ్చారు.
ప్రతి పౌర్ణమికి భోజనాలు ఉంటాయి.
ప్రతి ప్రతి పౌర్ణానికి భోజనాలు ఉంటాయంట ఇక్కడ. బాబా గారు అనుకుంది అనుకున్నట్టు నెరవేరుతుంది. చూడండి ఫ్రెండ్స్, గుడి మొత్తం చూపిస్తున్నాను. బాబాగారి పల్లకి
శనివారం నాడు చాలీసా,
శనివారం రోజు చాలీసా. చూడండి ఫ్రెండ్స్, మందిరంలో
ఏ హనుమాన్ చాలీసా, ఈ చాలీసా అనుకుంటారు.
బాబాగారు హనుమాన్ చాలీసా, బాబాగారి గుడి ఫ్రెండ్స్ చూడండి.
ఈ చాలీసా హనుమాన్ చాలీసా పక్కన వస్తున్నారు జనాలు.
అదిగోండి పైన పైన సీతారాములు, సీతారాముడు శ్రీ ఆంజనేయం కళ్యాణం.
సంవత్సరం సంవత్సరం కళ్యాణం చేస్తారు.
ఇవి కిందకి దించేసి కళ్యాణం చేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది గుడి లోపల బాబాగారు, బాబాగారు పక్కన విఘ్నేశ్వరుడు, ఇటు పక్క ఆంజనేయ స్వామి ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం అనుకున్న పనులు తొందరగా అవుతాయి. ఈ బాబా గారి దగ్గర ప్రత్యేకత అంటే అదేను. ఈ సైడ్ పక్కన ఇంకో బాబా గారు ఉన్నారు.
చావి అది చావి.
చావిడి, ఆయన చావిడి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయన చావిడి అంట. తులసమ్మలో ఉన్నారు ఇక్కడ. ఇక్కడ పాదరక్షకులు, బాబా గారి పాదరక్షకులు. ఇంకా అటు సైడ్ కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు కూడా ఇక్కడ దుని ఏదైనా ప్రత్యేకతైన పూజ రోజు దుని ఇక్కడ వెలుగుతుంటుంది. బాబా గారు దుని.